Hi, welcome to Mind All Minds. So topic వచ్చేసి చిన్న చిన్న లైక్ you know అసంతృప్తులు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది మామూలుగా ఏదైనా వస్తువు తీసుకోవడానికి మార్కెట్కి వెళ్ళారనుకోండి, లేకుంటే ఒక పాల కోసమో లేకుంటే ఇంకేదైనా వస్తువు కోసం వెళ్ళినప్పుడు ఇప్పుడు పాలల్లో మనకు కొసరు పోయలేదనుకోండి. సో అంటే అది అంటే ఎంత మంచి క్వాలిటీ ఉన్నప్పటికీ ఆ కొసరు అనేది పోయకపోతే ఏదో అసంతృప్తి అనమాట, ఏదో మిస్ అయిపోయినామనో లేకుంటే అది. సో అట్లాంటివి అసంతృప్తులు అనేవి చిన్న చిన్నవి చాలా ఉంటాయి ప్రతి మనిషికని నేను అనుకుంటా. లైక్ you know అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటే అంటే కొంతమందిని గమనిస్తూ ఉంటే అర్థమవుతుంది అనమాట. సో నిజానికి ఏం లేదనుకుంటాం కానీ చిన్న చిన్నవి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనము అనుకోకుండా ఒక అంటే డబ్బులు ఒక ఒక కొంత డబ్బులు ఒక అనవసరంగా ఖర్చు పెట్టినాం అనుకోండి, లేకుంటే ఇంకేదైనా. సో వాటి గురించి ఒక ఎక్కువ ఆలోచించి అవి ఏంటంటే ఇప్పుడు అసలు కంటే కొసరు ఎక్కువ అని అంటుంటారు కదా. సో అట్లా ఏంటంటే ఇప్పుడు నిజానికి ఒక వస్తువు ఆ పాలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు, అది క్వాలిటీ మంచిగా ఉందా లేదా, అందులో ఒక చిన్న ఒక ఒక హాఫ్ గ్లాస్ ఒక చిన్న హాఫ్ గ్లాసు అంటే తక్కువైనంత మాత్రాన ఏం నష్టం ఏముంది అని అంటే ఆలోచన అంటే అట్లాంటి ఆలోచన మనకు ఉండదన్నమాట. సో దాదాపుగా అంటే మనకంటే అందరికీ అని కాదు, బట్ you know దాదాపుగా ఉండదు అని. సో ఎంతసేపు ఆ కొసరు మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మనసు పాడు చేసుకోవడం, లేకుంటే ఇంకా రోజంతా దాని గురించి ఆలోచించడం, ఏదో మిస్ అయిపోయినామని, లేకపోతే నెక్స్ట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం, సో మనసంతా కూడా దాని గురించి ఆలోచన ఇవన్నీ. సో ఇక్కడ ఏంటంటే ఇట్లాంటివి చిన్న చిన్న అసంతృప్తులు ఎవరికి వాళ్లకు కొన్ని కొన్ని ఉండొచ్చు. అంటే లైక్ వాళ్ళ ప్రియారిటీస్ కానీ లిమిటేషన్స్ కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో ఉండొచ్చు. అది దేనికనేది మనము అంటే అవతల వ్యక్తి చెప్తే తప్ప మనకు అర్థం కాదు. బట్ ఒకటేంటంటే నిజానికి ప్రతి మనిషికి ఏదో ఒక విషయంలో ఇప్పుడు కొంతమందికి లక్కీ నెంబర్స్ కావచ్చు, లేకుంటే దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తుంటారు అనమాట. సో అట్లాంటివి. సో అది మనకు అది ఏదన్నా అంటే ఆ నెంబర్ మీదనో ఇంకేదన్నా అంటే ఆ రోజు పని ఇంకేదైనా సమ్ అంటే అనుకున్నది కాలేదు ఒక చిన్న రీజన్ వల్ల అన్నప్పుడు ఆటోమేటిక్గా డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న అసంతృప్తులను మనము బ్రాడ్గా ఆలోచించి వాటి వల్ల వచ్చేది ఏముండదు. అంటే వాటి ఇప్పుడు దాని బదులు అసలైంది మనకు మంచిగా వచ్చింది కదా, ఇప్పుడు కొసరు అనేది లేకపోయినా క్వాలిటీ బాగా వచ్చింది చాలు, అట్లాంటివి మనము కొంత దాన్ని పాజిటివ్గా తీసుకునే ప్రయత్నం చేస్తుండాలి. కొంత కొంత చేస్తుంటే అది ఏంటంటే ఆటోమేటిక్గా in a long span of time మనకు ఆ అలవాటు అనేది కొంత పోయే అవకాశం ఉంటుంది. అంటే ఏం పోదు, ఎందుకంటే మళ్ళీ కూడా ఎప్పుడైతే దాన్ని కాన్సన్ట్రేట్ చేసి అంటే మళ్ళీ దాని గురించి ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్గా మళ్ళీ అంటే ఆ కొసరు గురించి సరే కొన్ని రోజులు మర్చిపోయినప్పటికీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దాని గురించి ఆలోచించడం అనుకోండి, అంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది మిస్ అయినప్పుడు మళ్ళీ సేమ్ థాట్ అనేది మళ్ళీ మనకు వచ్చేస్తుంది అనమాట. అట్లాంటప్పుడు మళ్ళీ దాన్ని ఇగ్నోర్ చేస్తేనేమో ఓకే, లేదు అట్లనే మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ పోతే ఇక అది మళ్ళీ రొటీన్ అయిపోతుంది. మనం దే ఏదైతే మర్చిపోవాలి మళ్ళీ ఒక ఒక బ్రాడ్ మైండెడ్గా ఎట్లయితే ఉండాలనుకున్నామో అది మళ్ళీ మెల్లమెల్లగా పోయి మళ్ళీ ఒక నారో థింకింగ్ అనేది మళ్ళీ వచ్చేసే అవకాశం ఉంటుంది. సో అట్లాంటప్పుడు పోనీయండి, ఏం కాదు, nothing is loss you know. మనకేంటంటే ఇప్పుడు ఒరిజినల్ ఏదైతే ఉందో అది మనకు ఒక అంటే ఒక పని కావచ్చు, లేకుంటే ఒక వాటెవర్ you know మనకు అవుట్పుట్ అనేది వచ్చిందా చాలు. ఇంకా మిగతాదంటే అది you know wastage అనేది ప్రతి చోట ఉంటుంది. దాని గురించి ఎక్కువ ఆలోచించి మనం కూడా మన మైండ్ని వేస్ట్ అనేది చేసుకోవద్దు. సో కొసరు అనేది వస్తువుల్లో కానీ అందులో ఇందులో ఏది లేకపోయినప్పటికీ చిన్న చిన్న అసంతృప్తులు అనేవి ఉన్నప్పటికీ మన మైండ్లో మాత్రము ఆ కొసరుకు సంబంధించిన థింకింగ్ అనేది ఉండకూడదు అనేది నా ఒపీనియన్. సో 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 అట్లాంటివి ఇంకేమైనా కూడా చిన్న చిన్న ఫ్యాక్టర్స్ అంటే ఇవి అంటే పెద్దవి ఏమి ఉండవు, వాటి వల్ల నిజానికి నష్టం కూడా ఏముండదు. బట్ అదే దానివల్లనే ఎక్కువ థింక్ చేసి మొత్తం కూడా మనము ఒక మెయిన్ స్ట్రీమ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనము ఇగ్నోర్ చేసే ఆ స్థాయికి అది వస్తుంటుంది. కాబట్టి so better ignore all those you know minute things and so go on no. Yeah, thanks for listening. Thank you.